హాయ్ అండి, లాస్ట్ వ్లాగ్లో చూసే ఉంటారు తిరుపతి వెళ్తున్నామని. ముందే అనుకొని అన్నీ ప్లాన్ చేసుకుంటే అస్సలు కలిసి రావట్లేదని చెప్పి అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాము. నాకు కార్ జర్నీ అంటే అస్సలు పడదు. మీలో ఎంతమందికి కార్ జర్నీ పడదో కామెంట్ చేయండి. అందుకని చెప్పి బ్యాక్ సైడ్ ఇలా పడుకోవడానికి అరేంజ్ చేశారు. ఇక బండిని పూజించిన తర్వాత కరెక్ట్గా 9ంటికి అయితే బయలుదేరాము. వెళ్లే దారిలో మా ఊరి శివాలయంలో అమ్మ కొబ్బరికాయ అయితే కొట్టారు. ఇక ఇక్కడ మీకు కనిపిస్తుంది శ్రీకాళహస్తి టెంపుల్ అనమాట. మొత్తానికి మార్నింగ్ 4 కల్లా దిగువ తిరుపతికి అయితే వెళ్ళిపోయాము. ఇక అక్కడే దర్శనానికి టికెట్స్ కూడా తీసుకున్నాము. అందరం క్యూలో ఉండి టికెట్స్ తీసుకునేసరికి 6 అయిపోయింది. అక్కడ నుండి కొండపైకి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇక ఎంట్రన్స్ లో చెకింగ్ కోసం ఆగినప్పుడు లగేజ్ తో మేము పడ్డ ఇబ్బంది అంతా ఇంత కాదు. అందుకే ఎప్పుడైనా జర్నీల్లో లగేజ్ తక్కువ తీసుకెళ్ళాలి. ఫైనల్గా తిరుపతి వెళ్ళిన తర్వాత 100 రూపీస్వి రూమ్స్ ఉంటాయి కదా, అవే తీసుకున్నాము. కానీ అవి మనకి అలాట్ చేయడానికి టైం పట్టిద్దని అయితే చెప్పారు. రూమ్స్ ఉన్న దగ్గరికి వెళ్తే మనకి బయట హాట్ వాటర్ అలాగే నార్మల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక మేము అక్కడే బ్రష్ చేసుకొని టిఫిన్స్ తినేసరికి రూమ్ అయితే అలాట్ అయిపోయిందనమాట. ఇక మాకు దర్శనానికి నైట్ 12 గంటలకి టికెట్ అయితే ఇచ్చారు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.